హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం, సుస్వాగతం. ఎంత చెప్పుకుంటే మాత్రం తీరుతుందా చెప్పండి? అంటే ఇంద్రియాలు అంత బలవత్తరమైనది, ఎందుకు బలవత్తరమైనవి? ఎందుకంటే పాంచ భౌతికమైనటువంటి ఈ దేహము ఎప్పుడైతే ఉందో, పాంచభౌతికం ఈ పంచభూతాలతో కూడుకునేటువంటి వీటికి గుణాలతో కూడుకునే ఉంటాయి. అంటే ఈ పంచభూతాలకి గుణాలు ఒక్కొక్క దానికి రుచి, అలాగే వాసన, ఇలాగా ఈ గుణాలు ఎప్పుడైతే వచ్చాయో ఈ గుణాలు ఈ పాంచభౌతికంగా ఉండేటువంటి మనము దేహం దాల్చడం వల్ల ఆ గుణము సహితంగా ఉన్న కారణంగా దేహం దాల్చుతూనే మనకి అటువంటివి బుద్ధులు పుడుతూ ఉంటాయి. ఎవరైనప్పటికీ మాధవుడే మానవుడుగా జన్మించిన తర్వాత ఈ యొక్క గుణాలని అధిగమించడము, అలాగే ఇంద్రియాలని జయించడం అనేటువంటిది అతి కష్టమైనటువంటి సంగతి, సంఘటన కూడా. ఇంద్రియాలని జయించడం అనేటువంటిది అంత సులువైనది కాదు. ఎందుకంటే ఈ యొక్క ఇంద్రియాల వల్లనే అన్నిటికీ కారణమవుతోంది, అన్ని మూలమవుతుంది కూడా. ఇంద్రియాల్ని జయించగలగాలి. ఇంద్రియాల్ని జయించకపోతే ఏమీ చేయలేము. ఇక్కడ ఇంద్రియాలని జయించలేదు కాబట్టే ఆవిడకి, ఆ అతిథికి అటువంటి ఆలోచన వచ్చింది. దైవాంశంలోని పుట్టి దైవ దేవతామూర్తులుగా దైవ అంశంలోనే జన్మించినప్పటికీ కూడా ఆమెకి గర్భస్థములోని ఉండే గర్భస్థ శిశువునే అంతము చేయాలి, జీవహింస మహాపాపము అంటారు. అటువంటిది గర్భంలోని ఉండేటువంటి ఆ పసి శిశువునే అంతం చేయాలి అనుకుంది. ఇది ఆమె చేయలేక దీని గురించని ఆమె ఏదైనా కూడా జయించగలడు, శక్తివంతుడు కాబట్టి ఏదైనా చేయగలడు కాబట్టి నా కుమారుణ్ణే పిలిచి దీనికి ఒక ఉపాయం ఆలోచించమనాలి అనేటువంటి భావనతోని తన కుమారుణ్ణి పిలిచింది. తమ తన కుమారుడైనటువంటి ఇంద్రుణ్ణి పిలిచింది. ఇంద్రుడు తల్లి మాట మీదట ఇక్కడికి వచ్చి ఆ కుమారుడికి దుర్బోధ చేసి దుర్బుద్ధి నేర్పించి, ఇక్కడ చాలా జాగ్రత్తగా గ్రహించాల్సినటువంటిది ఏమిటంటే, అందుకనే తల్లిని ప్రథమ గురువు అన్నారు. తల్లే ప్రథమ గురువు, తల్లి వల్లనే ఏదైనా అని అందుకే అన్నారు. జప్ప పిల్లవాడు శిశువు ఎప్పుడైనా కూడా అంటే బయటికి వెళ్ళి సంఘములో తిరుగుతూ పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఈ సంఘంలో తిరుగుతూ వచ్చినటువంటి అంటినటువంటి వాసనలు ఎన్ని అంటినప్పటికీ కూడా జన్మతః తల్లి ద్వారా, తల్లిదండ్రుల ద్వారా నేర్చుకున్నవి, తల్లిదండ్రుల ద్వారా వచ్చినవే శాశ్వతంగా అయినా నిలుస్తాయి. తల్లిదండ్రులను బిట్టే బట్టే పిల్లలు ఉంటారు తప్ప ఆ సంస్కారం అనేటువంటిది తల్లిదండ్రుల ద్వారానే వస్తుంది, తల్లిదండ్రులే నేర్పించుతారు అనేటువంటిది ఇది ఇక్కడ తెలుసుకోవాలి. ఇదే శాశ్వతమైనటువంటిది, ఇదే వాస్తవమైన సత్యం, సత్యం, సత్యం. అందుకే తల్లే ప్రథమ గురువైంది. ఇక్కడ తల్లి అతిథి ఆమె యొక్క వాంఛ, ఆమె యొక్క ఈర్ష్య, దీనితో తన కుమారుడైనటువంటి ఇంద్రుడికి దుర్బోధలు చేసింది. నీకంట గొప్పవాడు, నాకంట గొప్పవాడిని కన్నాది, నాకంట అందగాడిని కన్నాది అనేటువంటి ఆ యొక్క పేరు కానీ, అంత గొప్పవాడు కానీ, నా కుమారుడిని మించినటువంటి, అంటే నిన్ను మించినటువంటి కుమారుడు కానీ అక్కడ జన్మించకూడదు. దీన్ని ఏంటైనా ఒక ఉపాయం ఆలోచించి నిన్ను మించి ఉండేటువంటి వాడు ఉండకుండా దీన్ని ఒక ఉపాయం ఆలోచించి ఏదైనా చెయ్యి అని చెప్పడం అడుగు జరుగుతుంది. ఎప్పుడైతే ఆ తల్లి అలా కోరిందో, అమ్మా శిశువు శత్రువు, అక్కడ జన్మిస్తున్నటువంటి ఆ పుత్రుడు ఎవరైతే ఉన్నారో ఆ శిశువు శత్రువుతో సమానం. ఇప్పుడు వాళ్ళకి శత్రుత్వము అంటే గర్భంలో ఉన్నప్పుడే వారు శత్రుత్వాన్ని పెంచుకున్నారు, శత్రువుగా భావిస్తున్నారు. వారిని మించినటువంటి వాడు అవుతాడనే శత్రుత్వాన్ని పెంచుకున్నారు. కాబట్టి ఆ శిశువు పెద్దవాడిగా అయినటువంటి శత్రువు పెద్దవాడు అయితే అంతము చేయడము, శత్రువుని అంతము చేయడం పెద్దవాడిగా కష్టమవుతుంది. దానికంట శిశువుగా ఉన్నప్పుడే శత్రువుని అంతము చేసినట్టయితే మనకి శత్రుశేషం మిగలదు. అందువల్ల శిశువుగా ఉన్నప్పుడే, గర్భములోని ఉన్నప్పుడే ఆ శిశువుని అంతం చేసేద్దాము అని తల్లి చేసినటువంటి బోధ ద్వారా ఇంద్రుడికి బుద్ధి పుట్టి దుర్బోధ వల్ల దుర్బుద్ధి పుట్టి, తల్లి చేసిన దుర్బోధ వల్ల దుర్బుద్ధి పుట్టి గర్భంలోనే శిశువుని అంతం చేయడానికి సిద్ధపడ్డాడు. ఎప్పుడైతే ఇంద్రుడు ఈ ఉపాయాన్ని చెప్పాడో తనకి అనుకూలంగా ఉండేటువంటి జవాబు అక్కడికి వచ్చింది కాబట్టి తనకి ఇష్టమైనటువంటి జవాబు, ఎందుకంటే అక్కడ తన కుమారుడు తను బోధించినదంతా కూడా బాగా లోపలికి వెళ్ళింది కాబట్టి ఆ బోధించిన దానికి తగ్గట్టుగా తను కోరుకున్న రీతిలోనే అక్కడ జవాబు వచ్చింది కాబట్టి నీవు చెప్పినది వాస్తవము, అందుకనే నీవు చెప్పినట్టుగానే గర్భములోని ఉండంగానే ఏ రకంగా ఆ శిశువుని అంతం చెయ్యాలో, శత్రుశేషం అనేది మిగుల్చుకోకుండా ఆ శిశువుని మనం ఎలా అంతం చెయ్యాలి, ఏమి చెయ్యాలి అనే దానికి ఉపాయం ఆలోచించి ఆ అతన్ని అంతం చెయ్యి అని చెప్పడం నా ఇంద్రుడికి జరుగుతుంది. దానికి ఉపాయంగా ఇంద్రుడు నేను ఈ యొక్క శత్రువుని నేను గర్భంలో ఉన్నప్పుడే గర్భంలోని ప్రవేశించి ఆ శిశువుని అంతం చేసేస్తాను, అంతము చేసి నేను శత్రుశేషం నుంచి విముక్తుణ్ణి అవుతాము మనము అని చెప్పడంతో ఆనందిస్తుంది తల్లి. ఈ ఆనందానికి ఈ తల్లి యొక్క ఒక రకంగా ఇంద్రుడు తల్లి మాట జవదాటకుండా, తల్లి చెడ్డదైనా మంచిదైనా తల్లి ఏది చెప్పినా తల్లిని మా తల్లి మాట జవదాటకుండా తల్లిని గౌరవించిన వాడు. ముఖ్యంగా ఈ రోజులలో తల్లిదండ్రులకి విలువలు అనేటువంటివి ఇవ్వడం లేదు, ఏది చెప్పినా తల్లిదండ్రుల్ని ఎదిరించడం చేస్తున్నారు. అటువంటిది ఆ తల్లిని అక్కడ ఇంద్రుడు తల్లి మాట కోసం ఇంతటి పాపం చేయడానికి, అఘాయిత్యం చేయడానికి కూడా సిద్ధపడ్డాడు. తల్లి మాటకు అంత గౌరవం ఇచ్చాడు కాబట్టి తల్లిదండ్రులకి గౌరవం ఇవ్వడం నేర్చుకోండి అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఈ శిశువుని ఏ రకంగా అంతం చేశారు, దానికి పరిణావసానం ఏం జరిగింది అనేటువంటిది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.